దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మదేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినంలో ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థనా పూర్వకముగా ఈ వాగ్దానం పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఉదయం లేవంగానే ఈరోజు ఎంతమంది ప్రభు సన్నిధానంలో సమయాన్ని గడిపారు? ప్రార్థన చేసుకున్నారా? వాక్యం చదువుకున్నారా? ప్రతిరోజు ప్రభుత్వ సమయాన్ని గడపండి. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు నాయన. ఉదయ కాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము 32వ సంకీర్తన 8వ చరణమును చదువుకుందాం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుని స్తోత్రం కలుగునగాక. ఈరోజు చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. ప్రభు అంటూ ఉన్నారు, ఈరోజు నేను నీకు ఉపదేశము చేస్తాను, నీవు నడవవలసిన మార్గమును నేను నీకు బోధిస్తాను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుని స్తోత్రం. మన దేవునికి ఉన్నటువంటి పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. సరైనటువంటి ఆలోచన అనుగ్రహించే గొప్ప దేవుడిగా నిలిచి ఉన్నాడు. చాలా సమయాలలో మనుషుల యొక్క ఆలోచన మీద మనము డిపెండ్ అవుతూ ఉంటాం. ఏదైనా అవసరం వస్తే మనుషుల దగ్గరికి వెళ్ళి సలహా తీసుకుంటాం. వారి సలహా బాగుంటుందండి, మంచి సలహాలు ఇస్తారు, మంచి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి అని మనము దేవుని బిడ్డలారా మాట్లాడుతూ ఉంటాం, వారికి సపోర్ట్ చేస్తూ ఉంటాం. కానీ మనుషుల యొక్క ఆలోచన కంటే ఈరోజు దేవుని యొక్క ఆలోచన మనం తీసుకోగలిగితే అన్నిటిలో కూడా దేవాది దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. ఈరోజు చాలా సమయాలలో మనము తీసుకున్నటువంటి ఆలోచన నిర్ణయాలలో ఎన్నో కన్ఫ్యూజన్స్ ఉండవచ్చు.
కానీ దేవుడిచ్చే ఆలోచన మనం గమనించగలిగితే ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. మనలను నడిపించే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నాడు, నేను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తాను. ఈరోజు మనకు ఉద్యోగాలలో, వ్యాపారాలలో, మన కుటుంబ విషయాలలో దేవుడు సరైనటువంటి ఆలోచన ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ఏ విషయాలలో మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు? ఏ విషయాలలో మీరు సతమతమవుతున్నారు, ఆలోచన చేస్తూ ఉన్నారు? ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, దేనికి కంగారు పడకండి. ఈరోజు నేను నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పబోతూ ఉన్నానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి బయటకు వచ్చారు. ఒక్కొక్క ప్రదేశము, పట్టణము దాటుకుంటూ వస్తున్నారు. వారికి ఒక చోట వచ్చేటప్పటికి యెరికో ఎదురైంది. యెరికో దాటాలనుకుంటున్నారు, కానీ యెరికో చుట్టూ కూడా బలమైనటువంటి గోడలు, కోట కట్టబడి ఉంది, ప్రాకారాలు ఉన్నాయి. అటువైపు వెళ్ళడానికి అవకాశం లేదు. దేవుని బిడ్డల మార్గాలు మూయబడ్డాయి. అప్పుడు ప్రభు అన్నారు, మంచి ఆలోచన వారికి ఇచ్చారు. వారు కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఏం చేయాలో తోచినటువంటి స్థితిలో ఉన్నారు. యెరికో పట్టణాన్ని ఎలా దాటాలో తెలియనటువంటి పరిస్థితులలో వారు ఉంటే పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, మీరు 6 దినాలు యెరికో ప్రాకారముల చుట్టూ కూడా మౌనంగా తిరగండి. 7వ దినమున మీరు గంభీరముగా స్తుతిస్తూ దేవుని ఘనపరుస్తూ మీరు ఆర్భాటముతో మీరు తిరగండి, అప్పుడు కార్యం చేస్తానని దేవుడు ఒక ఆలోచన చెప్పినప్పుడు వారు ఆ విధంగా చేశారు. దేవుని బిడ్డలారా, యెరికో గోడలు కుప్ప కూలిపోయినట్లుగా మనము చూస్తాం బైబిల్ గ్రంథంలో. దేవుడు ఒక ఆలోచన ఇచ్చినప్పుడు ఆ ఆలోచన ప్రకారముగా మనము జీవించినప్పుడు, నడిచినప్పుడు అద్భుతాలు చూస్తాం. కాబట్టి మనుషుల యొక్క ఆలోచన మీద మీరు డిపెండ్ అవ్వకండి, దేవుని యొక్క ఆలోచనను మీరు తీసుకోండి. మీరు ఏ పనైతే ప్రారంభం చేయాలి అని అనుకుంటున్నారో మీ కుటుంబ జీవితంలో, మీ వ్యాపారంలో, ఉద్యోగంలో, ప్రతి విషయాలలో కూడా దేవుని యొక్క ఆలోచన మీరు తీసుకోండి. దేవుని యొక్క ఆలోచన మనం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా దాంట్లో సక్సెస్ మనం చూస్తాం. కానా ఊరిలో వివాహం జరుగుతుంది, ద్రాక్షరసం అయిపోయింది. తల్లి యేసుప్రభు దగ్గరకు వచ్చి సమస్య చెప్పింది. అప్పుడు ఆయన ఒక ఆలోచన చెప్పాడు, మీరేం కంగారు పడవద్దు, ఆ ఖాళీగా ఉన్నటువంటి బాణలలో నీళ్లతో నింపండి అని సెలవిచ్చినప్పుడు, ఒక ఆలోచన ఇచ్చినప్పుడు వారు నీళ్లతో నింపారు. ఆ నీళ్లను ద్రాక్షరసముగా దేవుడు మార్చారు. అక్కడ వారికి ఒక ఆలోచన దేవుడు ఇచ్చారు, ఒక నడిపింపు దేవుడు వారికి ఇచ్చారు. దాని ప్రకారం వారు చేసినప్పుడు అద్భుతాలు చూశారు. ఈరోజు మన జీవితంలో కూడా సరైనటువంటి ఆలోచన ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నారు. ఆయనను ఆహ్వానించండి. ఈరోజు మన యొక్క జీవితాలు, మన యొక్క ఆలోచన, మన యొక్క నిర్ణయాలు వాటన్నిటిని దేవునికి సమర్పించినప్పుడు ఆయన మనలను నడిపించే గొప్ప దేవుడు. ఉపదేశము చేస్తాడు, నడవవలసిన మార్గమును బోధిస్తాడు. మన జీవితాలలో మన మీద దృష్టి ఉంచి ఆలోచన చెప్పే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను గాక.
ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభా. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మా మీద దృష్టి ఉంచి అయ్యా ఆలోచన మాకు అనుగ్రహిస్తానని మాకు సెలవిచ్చారు. మీకు వందనాలు. వీడియో చూసిన ప్రతి బిడ్డ జీవితంలో ఎవరెవరైతే కన్ఫ్యూజన్లో ఉన్నారో వారికి సరైనటువంటి మార్గమును తెరవమని, ఆలోచన అనుగ్రహించి గొప్ప విజయమును ప్రతి ఒక్కరికి మీరు దయచేయమని, ఆశీర్వాదము సమాధానము దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.